హాయ్ అండి అందరికీ. చూడండి, ఆషాఢం ఆఫర్ అంటేనే అందరికీ ఆడవాళ్ళకి ఎంతో ఇదైపోతారు కదండి. ఆ విధంగా Bhimavaram KKSTORSలో పెట్టారండి ఆఫర్స్. చక్కటి పట్టు చీరలండి. ఇదిగోండి చూడండి, అసలు ఎంత బాగున్నాయో. ఈ పట్టు చీరల కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? 600 అండి. అసలు ఎంత ఆశ్చర్యం అనిపించిందో నాకు ఈ పట్టు చీరలు చూసి. ఇంత తక్కువ కాస్ట్లో ఇంత మంచి sarees అసలు దొరుకుతాయండి. అది కూడా మా ఆడపడుచు, నేను, మా ఆడపడుచు కోడలు లావణ్య వెళ్ళామండి షాప్కి. తను ఏవో sarees తీసుకుంటానన్నదని చెప్పి ఇలాగా Bhimavaram KKSTORSకి వెళ్ళామండి. ఇదిగోండి ఈ శారీ అయితే ఇలా ఆరెంజ్ కలర్ శారీ ఉంది చూడండి, అదైతే ఓన్లీ 1600ఏనండి. ఇలా రెడ్ శారీ కూడా చక్కగా స్ట్రైప్స్ వచ్చి కింద లతల బార్డర్ లాగా వచ్చి మళ్ళీ బార్డర్ వచ్చి ఎంత బాగున్నదనండి. అది కూడా 1600. ఈ రెడ్ శారీ పెద్ద బార్డర్ వచ్చిన చీర రా మ్యాంగో అని ఇప్పుడు చాలా రకాల ఐటమ్స్ వచ్చేస్తున్నాయి కదండి. ఇలాగ కాస్ట్లీ చీరల్ని తక్కువ తక్కువ రేటులతోటి ఎంత బాగున్నాయోనండి. ఆ రెడ్ శారీ అయితే సూపర్గా ఉంది కదండి. నాకు చాలా బాగా నచ్చిందండి. ఆ చీర తీసుకున్నాను. రెడ్ శారీ వచ్చి అసలు చూడడానికి ఎంత అందంగా ఉన్నదో. ఇదిగోండి ఈ శారీ అయితే అసలు చాలా బాగున్నది. మా పెద్దక్కయ్య కావాలేమోనని చెప్పి ఫోన్ చేసి అడిగాను. అడిగితే సరేనమ్మా ఒకవేళ తీసుకుంటే తీసుకో అన్నదండి. మళ్ళీ ఒకసారి వెళ్ళి ఆ శారీ తీసుకురావాలి.